శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగలో ఏడు వందల అడుగుల లోతులో ఒక నందీశ్వరుడి విగ్రహం ఉందని మీకు తెలుసా? అదే ఉబ్బలి బసవన్న. పూర్వం శివభక్తుడు అయిన ఒక శిల్పి బ్రహ్మగిరి దగ్గర శివుడి కోసం రెండు నంది విగ్రహాలని తయారు చేస్తాడు. కానీ ఆ రెండు నంది విగ్రహాలని కృష్ణానదిని దాటించి శ్రీశైలానికి ఎలా తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తాడు. అలా ఆ రోజు నిద్రపోయిన తర్వాత తన కలలో పరమశివుడు కనిపించి రెండు తాళ్లను ఇచ్చి ఆ తాళ్లని నంది విగ్రహాల మెడల్లో కట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు అని చెప్తాడు. అలా నిద్రలేచి చూస్తే నిజంగా తన ముందు రెండు తాళ్లుంటాయి. అలా ఆ శిల్పి ఆ తాడులను నంది విగ్రహాలకు కట్టి శ్రీశైలానికి బయలుదేరతాడు. అలా కృష్ణా నదిని దాటేటప్పుడు ఒక నంది కాలు రాళ్ల మధ్యలో ఇరుక్కపోతుంది. అప్పుడు ఆ శిల్పి వెనక్కి తిరిగి చూడడంతో ఆ నంది అక్కడే రాయిగా మారిపోతుంది. ఇక చేసేది ఏమీ లేక ఆ నంది విగ్రహాన్ని అక్కడే వదిలేసి ఇంకొక నందిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ రెండో నందే ఇప్పుడు శ్రీశైలం ఆలయంలో ఉన్న శనగల బసవన్న. అండ్ అక్కడ పాతాళ గంగలో వదిలేసిన నంది ఇప్పటికీ అక్కడే నీటి లోపల ఏడు వందల అడుగుల లోతులో ఉంది అని చెప్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.